హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా మన రైతులందరికీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఎందుకంటే వర్షాకాల సీజన్ వచ్చేసింది కదా. వర్షాకాలం అంటే ఇంకా మన వ్యవసాయ పనులు స్టార్ట్ చేసుకుంటాం చక్కగా. ఏరువాక పౌర్ణమి రోజు మేము మా పత్తి గింజలు వేయడం స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. ఇది మా పత్తి చేను అనమాట. ఏరువాక పౌర్ణిమ రోజు మంచిగా పొలం పనులు స్టార్ట్ చేసాం అన్నమాట. మా చేను నల్ల రేగడి చేను కాబట్టి ఈ నల్ల రేగడిలో ఏ రకం అయితే మంచిగా పండుతుందో ఆ రకం పత్తి విత్తనాలు తెచ్చుకున్నాం అన్నమాట. ఈ సంవత్సరం అయితే మేము పత్తి విత్తనాలు జననీ సీడ్స్ వారి ఆకాష్ పత్తి విత్తనాలు తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇవి ఆకాష్ హైబ్రిడ్ పత్తి విత్తనాలు అన్నమాట. ఇవి నల్ల రేగడి చేనుకి పత్తి బాగా వస్తుందనేసి అన్నారు. ఇవి ఇక ఒక్కో ప్యాకెట్ వచ్చేసి 900 చిల్లర పడుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఎలా పండుతుందో కూడా చూడాలి ఈ సంవత్సరం. ఇంకా ఈ విధంగా పత్తి విత్తనాలు వేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. Thank you friends. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe my channel. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.